మీ ఫ్యామిలీ ఇష్యూలో పక్కన ఉన్న ఒక 9 మంది మహిళలకు సంబంధించి వాళ్ళని కూడా మీరు తీసుకొని వచ్చారు. అందులో బిగ్ బాస్లో ఉన్న ఒక లేడీ కావచ్చు, ఇంకోరు కావచ్చు, అంటే మళ్ళీ వాళ్ళ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది కదా.
సార్ 9 మందే కాదు సార్, ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ ఇంట్లో ఎలుకలు వస్తుంటే ఎలుకలకు ఒక మ్యాట్ పెడతాం, అక్కడికి వచ్చి ఎలుక పడిద్ది. ఏ ఎలుక వచ్చి పడిద్దో నాకు తెలియదుగా. పర్టికులర్ ఈ ఎలుకే ఆ కలుగులో ఉన్న ఎలుకే వచ్చి పడాలని అయితే నేను పెట్టలా. ఆ ఇంట్లో తిరగటం ఎలుకలు తప్పు. ఎందుకంటే ఇల్లు ఒకళ్ళు కొనుక్కుంటారు, లేకపోతే ఇల్లు ఒకళ్ళు రెంట్ కడతారు. చచ్చి చెడి చాలా కష్టపడి రక్తాలు చిందించి చెమటలు చిందించి రెంట్లు కట్టుకొని ఫర్నిచర్ కొనుక్కొని తిండి వండుకొని తింటా చాలా కష్టపడతా ఉంటారు ఒక గూట్లో. ఆ గూడు వాళ్ళకే చెందిద్ది. అలాంటి దాంట్లోకి వేరే ఎలుకలు రావటం ఇబ్బందికరం. ఇప్పుడు ఇంట్లో కూర్చుంటాం, పైన ఎలుకలు తిరుగుతుంటే కింద ఎలుకలు తిరుగుతుంటే ఏం చేయాలి? ఎలుకలతో కాపురం చేయలేంగా. ఖచ్చితంగా ఎలుకలు మ్యాట్ పెడతాం. ఎలుకలు మ్యాట్ పెట్టావని తిడితే ఎట్లా ఇప్పుడు నన్ను? ఎలుకలు మ్యాట్ పెట్టక ఏం చేయను నేను? నా ఇంట్లోకి ఎలుకలు వచ్చాయా, లేకపోతే నేను ఎలుకలు ఇంటికి వెళ్ళానా? ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఆ అమ్మాయి ఇతనితో తిరిగి ఇప్పుడా 2023 నుంచి జరుగుతుంది. నా ప్రెగ్నెన్సీలో హైలైట్ ఏంటంటే ఎక్కడికి వెళ్తున్నారో మనుషులు నాకు అర్థం కావట్లేదండి. ఈరోజు ప్రతి ఒక్కడు ఎండ్ ఆఫ్ the day కూర్చొని నేను లోన్లీ అనుకుంటున్నాడు, నాకు ఎవరు లేరు అనుకుంటున్నాడు, మంచితనం చచ్చిపోయింది అనుకుంటున్నాడు, ఎవరూ కూడా నిజాయితీకి సపోర్ట్ చేయట్లేదని ప్రతి ఒక్కడు ఎండ్ ఆఫ్ the day బాధపడుతున్నారు. మరి మీరేం చేస్తున్నారండి? చూస్తున్న వాళ్ళు నేను ఒకటి అడుగుతున్నాను, ఆ అమ్మాయిలను నేను ఎక్స్పోజ్ చేసా అంటున్నారు. సరే, నేను చాలా వరకు ఆపా. ఈరోజు రీతూ చౌదరి డిగ్నిటీని నేను కాపాడా. చాలా వరకు పెట్టకుండా ఆ అమ్మాయి వచ్చింది అనేది ఎస్టాబ్లిష్ అవ్వటానికే నేను కొన్ని ఇచ్చా. ఇప్పుడు ధర్మాకి అది కూడా ఆగట్లా, అంత నాశనం చేసింది కూడా అవ్వట్లా. న్యూడ్ వీడియోలు వదులు, న్యూడ్ వీడియోలు వదులు, అతను హైలైట్ అవటానికి మిమ్మల్ని వాడుకుంటున్నాడు. As simple as that. నేను నాకు మీమర్స్ ఫోన్ చేశారు కొంతమంది, ధర్మ డబ్బులు ఇచ్చాడు ఇలా మీమ్స్ వేయమంటున్నాడు, ఇతను మంచోడని మీమ్స్ వేయమంటున్నాడు, అతని మార్కెటింగ్ అతను బాగానే చేసుకుంటున్నాడు, అతని బ్రాండింగ్ అతను బాగానే చేసుకుంటున్నాడు.
వీడియో రైట్స్ విజువల్ వీడియో రైట్స్ విజువల్ తీసుకోవా?
ఈ రీతూ చౌదరి లాంటి ఎలుకలే ఇతను ట్రాప్లో పడుతున్నారు. పడకండి. ఎందుకండి మీకు సింగిల్గా చాలామంది ఉంటున్నారు, లేకపోతే వైఫ్ పర్మిషన్తో తిరుగుతున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు, వాళ్ళతో ఉండండి. మీకేం తక్కువ? ఇప్పుడు సార్ నేను ఓపెన్గా మాట్లాడాలంటే రీతూ చౌదరి అనే అమ్మాయికి ఒరిజినల్ మార్కెట్ ఉంది, ధర్మాలాగా ఫేక్ మార్కెట్ కాదు. ఎంతో కొంత జబర్దస్త్లో కష్టపడింది, చాలా కష్టపడింది, అది చేసింది ఇది చేసింది, end of the day big బాస్కి వెళ్ళింది, ఎంతో కష్టపడి వెళ్ళింది, నేను కాదనట్లా. ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు ఎందుకు ఇలాంటి వాళ్ళతో అసోసియేషన్ తనకి?
పోనీ వెళ్తున్నప్పుడు 2023లో వైఫ్కి అతనికి ఆ అమ్మాయి గురించి గొడవైందని ఆ అమ్మాయికి తెలుసు. ఆ అమ్మాయికి నేను ఫోన్ చేసి చెప్పా, నీ గురించి నాకు ఇలా వినిపిస్తుంది, ప్రతి చోట ధర్మాతో నువ్వు కనిపిస్తున్నావని నా ఫ్రెండ్స్ చెప్తున్నారు, ఇది నిజమేనా రితు అని అడిగా. అయ్యయ్యో లేదండి, అసలు నేను అసలు ధర్మాతో నాకు అసోసియేషనే లేదని నువ్వు చెప్పావు, నేను నమ్మా, ఇది అబద్ధమా? అయిపోయింది. తర్వాత ఏమైంది, 2025లో నేనేదో నా షూస్ పోయినాయి అని నా ఫ్లాట్ సీసీటీవీ నేను ఓపెన్ చేసి చూస్తుంటే నాకు నువ్వు దొరికావు. బెడ్రూమ్లో కెమెరా పెట్టుకు ఏం చేయాలి నేను? నువ్వు నాకు కనిపించిన తర్వాత 4 నెలల్లో 6 నెలల్లో ఫుటేజ్ నేను చూశాక మొత్తం నా దగ్గర పెట్టుకున్నాక నీ బెడ్రూమ్లో నేను కెమెరా పెట్టకపోతే నువ్వు ధర్మ తెలివైన వాళ్ళు నన్ను ఏం క్వశ్చన్ చేస్తారు? మేము ఇంటిమేట్గా లేము, తెల్లవారుజామున వస్తే అయిపోయిందా అంటారు. అనరా? మీరు ప్రశ్న వేస్తారు, నేను సమాధానం ఇవ్వకూడదు. మీరు ప్రశ్న వేసినప్పుడు నేను సమాధానం ఇస్తే నేను చెడ్డదాన్ని. ఎలా కుదురుతుంది అలా? ఈరోజు మరి ధర్మ వాళ్ళ ఫాదరు ధర్మ నీకేం స్టాండ్ తీసుకుంటున్నారు చెప్పు? ఈ రోజుకి నీకు స్టాండ్ తీసుకుంటుంది యాజ్ ఎ ఉమెన్ నేనే. రీతూ చౌదరి గారు మదర్ కూడా చూస్తుంటే నేను చెప్తున్నాను, నా దగ్గర వీళ్ళు ఇంకా చాలా ఉన్నాయండి. వాళ్ళ ఫాదర్ అండ్ వాళ్ళ సన్ ప్రొవోక్ చేస్తున్నారు నన్ను బయటకు వదలమని. బయటకు వదులు వదులు వదులు. మా మమ్మీ డాడీ కూర్చోబెట్టి వదలకమ్మా నీకు దండం పెడతాం అంటున్నారు. వద్దమ్మా నిన్ను ట్రిగ్గర్ చేస్తున్నారు వాళ్ళు, నిన్ను ట్రిగ్గర్ చేస్తున్నారు, రీతూ చౌదరి అనే అమ్మాయి లైఫ్ నాశనం అయిపోతుంది. వాళ్ళ ఫాదర్ ఒప్పుకున్నాడు కదండి, రితు చౌదరికి డ్యామేజ్ ఎవరు చేస్తున్నారు? వాళ్ళ ఫాదర్ వచ్చేమన్నాడు, బెడ్రూమ్లో కెమెరాలు ఎందుకు పెట్టిద్ది, సినిమా ఇండస్ట్రీ అన్నాక ఇలాంటివి ఉండవా అంటున్నాడు. వాళ్ళ ఫాదర్ ఓపెన్గా ఒప్పుకుంటున్నాడు. ఇక్కడ ఎవరూ కూడా అమ్మాయికి స్టాండ్ తీసుకోవటానికి ప్రయత్నించట్లా. అండ్ నువ్వు అసోసియేట్ అయింది నాతో కాదు సార్. అసలు క్యారెక్టర్ ఫ్లిప్ చేద్దాం, ధర్మ ప్లేస్కి నేను వెళ్తా, నా ప్లేస్కి ధర్మ వస్తాడు. ఇక్కడ ధర్మ కూర్చున్నాడు, నేనే ఆ మగాళ్ళతో తిరుగుతున్నా, నేనే బిడ్డను వదిలేసా. కానీ నన్ను వచ్చి మీడియా అడిగినప్పుడు నాకు బిడ్డ అంటే చాలా ఇష్టం, నేను ఇలా మగాళ్ళతో తిరుగుతున్నానని నా భర్త నన్ను బిడ్డతో లేకుండా చేస్తున్నాడు అని నేను ఏడుస్తా. సమాజం ఒక్కళ్ళైనా నాకు స్టాండ్ తీసుకుంటుందా సార్? తీసుకుంటుందా? ఆడాళ్ళు మగాళ్ళు అందరినీ అడుగుతున్నాను నేను, ఎవరైనా నాకు స్టాండ్ తీసుకుంటారా? నీకు ఒళ్ళు బలిసి నువ్వు మగాళ్ళతో తిరుక్కుంటా నీకెవడిస్తాడే కొడుకుని? నీకెవడిస్తాడు కొడుకుని? నువ్వు రేపు కొడుకుని కూడా ఇలాగే పెంచుతావు. నువ్వు మగాళ్ళతో తిరుక్కుంటా ఏంటి నువ్వు నేర్పిస్తుంది బిడ్డకు అంటారు, బిడ్డను లాగేసుకుంటారు. అదే పని ఒక మగాడు చేస్తున్నాడని ఏంటి సార్ మగతనం? ఏంటి మగతనం? ఇంట్లో ఆడదాని దగ్గర కనపడని మగతనం, ఇంట్లో ఆడదాన్ని కాపాడలేని మగతనం ఎక్కడున్నట్టు? ఎందుకు ఇంత సింపుల్ థింగ్ మిస్ అవుతున్నారు?
ఇప్పుడు మిస్ అవుతున్నప్పుడు కూడా నన్ను కాపాడలేని మగతనం రితు చౌదరిని కాపాడాలని కాపాడటంలో కూడా ఫెయిల్ అవుతున్నారండి మీరు. వాళ్ళ ఫాదర్ వెళ్ళే ఇంటర్వ్యూ ప్రతి దాంట్లో ఆ అమ్మాయితో వీడియోలు వదులు, ఆ అమ్మాయితో వీడియోలు వదులు, ఏందది? మీ అబ్బాయికి మార్కెట్ పెంచుకోవటానికి ఆ అమ్మాయిని నాశనం చేసేస్తారా?